మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అంతటా యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తిననేమీ లేదు గనుక వారి మీద కనికరపడుచున్నాను, వారు మార్గములో మూర్ఛపోవుదురేమో అని వారిని ఉపవాసముతో పంపివేయుటకు నాకు మనసు లేదని వారితో చెప్పగా, ఆయన శిష్యులు ఇంత గొప్ప జనసమూహమును తృప్తిపరచుట కావాల్సిన రొట్టెలు అరణ్య ప్రదేశములో మనకు ఎక్కడ నుండి వచ్చునని ఆయనతో అనిరి. యేసు మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడుగగా, వారు ఏడు రొట్టెలను కొన్ని చిన్న చేపలు ఉన్నవని చెప్పిరి. అప్పుడు ఆయన నేల మీద కూర్చునుడని జనసమూహంగా ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకిచ్చెను. శిష్యులు జనసమూహమునకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి. స్త్రీలు పిల్లలు గాక తినిన వారు నాలుగు వేల మంది పురుషులు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, ఇదిగే సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని వేడుకుంటూ, నన్ను స్థిరపరచమని, బలపరచమని, ఆశీర్వదించమని నీ సన్నిధిలో వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, మరి ఇక్కడ దేవుడు ఈరోజు మనతో కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడతా ఉన్నారు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. మరి గమనిస్తే యేసుక్రీస్తు ప్రభుతో పాటు అనేక మంది జనులు, శిష్యులు మరి మూడు దినముల నుండి ఆయనతో పాటు ఉన్నారంట. అయితే మూడు దినముల నుండి వారు ఉపవాసం ఉన్నారు కాబట్టి వారిని ఇంటికి పంపించే విషయంలో దేవుడు వారు ఎక్కడ మూర్ఛపోతారో అని దేవుడు తలంచి నాకు మనసు లేదు అట్లా వారిని పంపించడం.
మూడు రోజులు నాతో పాటు పెట్టుకున్నాను, ఉపవాసం ఉన్నారు, వారిని ఉత్త కడుపుతో ఇంటికి పంపలేను, వారికి అందరికీ మనం అన్నం పెట్టాలి, ఆహారం ఏర్పాటు చేయాలి అని అక్కడ ఉండే శిష్యులతో దేవుడు చెప్తున్నాడు. అప్పుడు శిష్యులు వచ్చి యేసు ప్రభు దగ్గరకు వచ్చి అంటున్న మాట, ఇంత గొప్ప జనసమూహం తృప్తిపరచాలంటే మనకి అరణ్య ప్రదేశంలో అన్ని రొట్టెలు ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడి నుండి మనం తెచ్చి వీటిని వీళ్ళకి వడ్డించగలుగుతామని యేసయ్యని అడిగితే, యేసయ్య అంటున్న మాట, సరే సరే సరే, మీ దగ్గర ఎన్ని రొట్టెలు ఉన్నాయి? మా దగ్గర ఏడు రొట్టెలు ఉన్నాయి, కొన్ని చేపలు ఉన్నాయని యేసు ప్రభుతో చెప్పారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు నేల మీద అందరినీ కూర్చోమని చెప్పండి, ఎక్కడ వారు అక్కడ కూర్చోని అని చెప్పి దేవుడు ఆజ్ఞాపించాడు. అయితే అందరూ చూస్తూ ఉంటుండగా దేవుడు మరి ఏం చేశాడు? ఆ ఏడు రొట్టెలు ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకి ఇచ్చాడు. శిష్యులు జన సమూహంకు ఏం చేస్తున్నారు? ఇప్పుడు వడ్డించడం ప్రారంభం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం ఒక సీన్ గమనిస్తే, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, thanks giving, హల్లెలూయా. మామూలుగా మనం మేలు పొందాక ఏం చెప్తాం? Thanks అని చెప్తాం. నాకు కూడా ఎవరైనా సరే మెసేజ్ పెడితే నేను ఖచ్చితంగా వారికి thank you, thanks అని వెంటనే రిప్లై పెట్టేస్తా. ఎందుకు పెడతాను thanks అంటే? ఎందుకు మనం thanks అన్న నోట్లోంచి ఆ మాట మనకు వస్తుందంటే, ఒక భావం, కృతజ్ఞత భావం మనం కలిగి ఉండడం నేర్చుకోవాలి. ఇక్కడ కూడా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు మనకు నేర్పిస్తున్నాడు. ఆయన దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నాడు. జస్ట్ ఆయన విశ్వాసంతో అంటున్నాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. అక్కడ అడగలేదు ఇంకా, అంటే దేవుడు చేస్తాడు అని దృఢమైన సంకల్పం ఉంది. తండ్రి తండ్రి చిత్తమును జరిగిస్తున్నటువంటి యేసయ్యకు తండ్రి కొదవ చేస్తాడా? చేయడు. అందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. Hallelujah, thank you master, thank you Lord, hallelujah, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి శిష్యులకి ఇచ్చాడు, ఇంకా వడ్డించమని. ఇప్పుడు మన శిష్యులు కూడా ఏం చేస్తున్నారంటే వారందరికీ కూడా తృప్తిగా వడ్డిస్తున్నారు. తినండి, ఎన్ని కావాలో అంత సమృద్ధిగా తినండి, కొరతగా తినద్దు ఎవరు కూడా. అమ్మా రెండోసారి అది కావాలంటే పెట్టించుకోండి, సమృద్ధిగా తినండి అని అందరూ సమృద్ధిగా తిన్న తర్వాత ఎన్ని గంపలు మిగిలాయంట? ఏడు గంపలు నిండా ఎత్తిరి. ముక్కలు, మిగిలిన ముక్కలు ఎన్ని గంపలు ఉన్నాయి? ఏడు గంపలు ఉన్నాయంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, దేవునికి మహిమ. సరేనండి, బాగుంది. ఇంకెంతమంది తిన్నట్టు మరి లెక్కాచారం మనం చూస్తే స్త్రీలు పిల్లలు కాకంట కేవలం పురుషులు మాత్రమే, నాలుగు వేల మంది పురుషులు మాత్రమే లెక్క. స్త్రీలు పిల్లలు కాదు ఇక్కడ లెక్కాచారం, ఓన్లీ పురుషులు లెక్కాచారం. నాలుగు వేల మంది పురుషులు అంటే యేసు ప్రభుతో పాటు మూడు దినాలు కడుపు మాడినా, ఎండ వచ్చినా, అరణ్యమైనా, తాగనుకున్నా, తినకున్నా, లేకపోయినా యేసు ప్రభుని ఎంత చక్కగా వెంబడిస్తున్నారో. హల్లెలూయా. ఈరోజు మామూలుగా ఉపవాస ప్రార్థనలో మూడు దాకా మనం ఉపవాస ప్రార్థన పెట్టామనుకోండి, ఖచ్చితంగా ఎవరో ఒకరు, అయ్యా మేము షుగర్ పేషెంట్లం అయ్యా, మూడు దాకా ఉండలేమయ్యా, మాకు బిస్కెట్ టీయో లేదంటే మాకు భోజనమో టిఫిన్ ఏదో ఒకటి చేయండి అయ్యా కదా. లేదంటే ఇంతసేపా ప్రార్థన చేసి ఇంతసేపా ఇంతసేపా అని గొనుగుతూ ఉంటారు. పాస్టర్కి పంపిస్తూ ఉంటారు, ఉత్తరం రాసి తొందరగా ముగించండి, తొందరగా ముగించండి అని కదా. ఎవరికి నిజంగా చాలామందికి ఉపవాస ప్రార్థనలో మరి వాక్యం మీద ఆసక్తి తక్కువ ఉంటుంది. కింద కడుపులో పేగులు అరుస్తూ ఉంటాయి, ఆకలి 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 అని. ఈరోజు చాలామంది కడుపును మార్చుకోవడం లేదండి. నిజంగా ఉపవాసం ఉండి నలగొట్టుకోలేదు శరీరాన్ని. రోజుకు మూడు పూటలు కాదు, ఇప్పుడు ఐదారు పూటలు తింటున్నారు. లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు ఎన్ని తింటున్నామో కదా. మన కడుపుకి ఎంత తృప్తి ఇచ్చినా సరిపోవట్లే. మళ్ళీ పొద్దున్న లేవగానే మళ్ళీ కావాలంటది, మళ్ళీ పెడతానే ఉన్నాం. నలగొట్టుకోవాలి శరీరాన్ని. మూడు దినాలు నాలుగు వేల మంది పురుషులు నలగొట్టుకున్నారు. వారి స్త్రీలు, పురుషులు, భార్యలు అందరూ కూడా నలగొట్టుకున్నారు. నలగొట్టుకుంటే దేవుడు ఇప్పుడు వారికి సమృద్ధి ఆహారం, చేపలు, రొట్టెలు అంటే ఆ కాలంలో అది పెద్ద విందు, చాలా పెద్ద విందు అది. అన్ని వేల మందికి పంచడం అంటే సర్వసాధారణంగా అది సాధ్యమేనా? ఉదాహరణకు పెళ్ళికి ఒక వెయ్యి మందికి మనం భోజనాలు చేయాలంటే మినిమం ఎట్లా కాదన్నా ఒక రెండు లక్షలన్నా ఖర్చు అవుతుంది. ఒక వెయ్యి మందికి చేయాలంటే రెండు లక్షలు ఖర్చు అవుతుంది. అట్లాంటిది మరి నాలుగు వేల మందికి మనం చేయాలంటే సుమారుగా ఎనిమిది లక్షలు ఖర్చు చేసుకోండి సింపుల్గా. ఒకవేళ ఉత్తర రొట్టె చపాతీ అనుకుందాం, ఒక ఆరు లక్షలు వేసుకోండి. జస్ట్ దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో, వాళ్ళేం డబ్బులు పెట్టి కొనుక్కొచ్చి రాలేదు, వారేమి తయారు చేయలేదు, పిండి కొనలేదు, చేపలు పట్టలేదు, ఏం చేయలేదు. ఓన్లీ విత్ thanks giving కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. నాలుగు వేల మంది పురుషులకు కడుపు మరి నింపబడింది సమృద్ధిగా. హల్లెలూయా! వారికి ఆహారం దొరికింది. హల్లెలూయా! నన్ను ఎవరన్నా కొంతమంది పెళ్ళికి పిలుస్తూ ఉంటారు, పాస్టర్ అయ్యా మరి మా కూతురు పెళ్ళి పెట్టుకున్నా తప్పకుండా నువ్వు రావాలి, మా కొడుకు పెళ్ళి పెట్టుకున్నా తప్పకుండా నువ్వు రావాలయ్యా అని పిలుస్తూ ఉంటారు నన్ను. వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్తే ఊరికే స్టార్టింగ్లో మాత్రం దిగగానే వందనాలు చెప్తారు అంతే, ఇంకా మళ్ళీ పట్టించుకోరు. సరే సేవకుడు వచ్చాడు కదా, సరే మేము మేమంటే బిజీగా ఉంటాం, ఎవరినో ఒకరిని అరేంజ్ చేసి వెళ్దాం పాస్టర్ గారికి భోజనం పెట్టించే దగ్గర వడ్డించే దగ్గర ఉండదండి. అట్లా నేను రెండు మూడు పెళ్ళిళ్ళకి వెళ్ళా. వెళ్తే అక్కడ కనీసం పట్టించుకోరు. ఇంకా కారు దిగి వెళ్ళగానే వందనాలు చెప్పేసి ఆ గుంపులో, ఆ టెన్షన్లో, ఆ బంధువుల్లో, ఆ హడావుల్లో, ఆ ఆచారాల్లో, ఆ పద్ధతుల్లో, ఆ ఎంజాయ్మెంట్లో పడి తాగేవాడు తాగుతూ, తూగేవాడు తూగుతూ ఉంటే ఆ నిలబడుకుని ప్లేట్లో పెట్టుకుని అన్నం తింటా ఉంటే లైన్లో చూడండి ఎట్లుంది పరిస్థితి. సేవకులను హానర్ చేస్తున్నారా చాలామంది ఈరోజు? మీరు మీ సేవకులను మీరు గౌరవిస్తున్నారా? పెళ్ళిళ్ళకో పేరెంటాలకో ఫంక్షన్లకో మీ సేవకులు వచ్చినప్పుడు మరి వారికి ఆతిథ్యం మీరు ఎలాగిస్తున్నారు? సేవకులకి కానుక ఇవ్వడం కూడా మర్చిపోతారు, ఇవ్వరు అసలు కొంతమంది అయితే.
ఎందుకు ఇవ్వాలి అనుకుంటారు. ఇప్పుడు మిమ్మల్ని ఏదైనా ఒక పనికి పిలిచామనుకోండి, మేము ఇప్పుడు ఉదాహరణకి మనం ఎవరితో ఉన్న ఒక వ్యక్తితో పని చేయించుకుంటాం, అతనికి మన జీతం ఇవ్వమా? అతని సాయంత్రం అతని కూలి తనకి ఇవ్వమా కదా? పాస్టర్ దేంతో బతుకుతాడండి? వచ్చే కానుకతోనే కదా. మీలాగా వేరే వారిలాగా మరి ఉద్యోగాలు, వ్యాపారాలు, పనులు చేయరు కదండి సేవకులు. సేవకుడు దేవుని మీద ఆధారపడతాడు. ఆ వచ్చి ఆ కొద్ది కానుకతో సంసారం చేసుకుంటూ భార్యను బిడ్డలను పోషించుకుంటూ ఉంటాడు. దయనీయమైన సేవ సేవకునిది. లేదా ఆ సేవకుని చాలామంది చీడపురుగుల్లాగా చూస్తూ ఉంటారు. ఆడ కూర్చోపో అన్న, ఆడ కూర్చోపోక కదా, ఆడ ఆడపోయి తినిపోండి, ఎంతసేపు కూర్చోండి కదా. సరే ఏదో ఒకటి తగ్గించుకొని పాస్టర్లు పోయి తిన్నారే అనుకోండి, తిన్నాక కనీసంగా పోయేటప్పుడు వందన కూడా చెప్పరు కదా. ప్రార్థన చేయించుకోరయ్యా, మా బిడ్డకు వచ్చేవి ఇంత దూరం వచ్చావు, మా పెళ్లి కూతురికి ప్రార్థన చేసి పెళ్లి కొడుకు ప్రార్థన చేసిపోండి అయ్యా, మీ ఇద్దరు దీవించిపోతే మాకు చాలా అదే పదివేలు అయ్యా అని కూడా అనరు. వాళ్ళు ఎక్కడుంటారో మనం ఎక్కడుంటాము కదా. అందుకే నేను అంత ఈజీగా పెళ్ళిళ్ళకి ఇప్పుడు వెళ్ళట్లేదులేండి. మా అనుకున్నా చాలా ఫోన్లు వస్తూ ఉన్నాయి ఇప్పుడు, అయ్యా మీరు తప్పక మా పెళ్ళికి రావాలయ్యా అని. ప్రియమైన దేవుని వారలారా, నేనేం చెప్పదలుచుకున్నానంటే నాలుగు వేల మందికి సర్వ సమృద్ధిగా ఆహారం పెట్టిన యేసయ్య నీ జీవితంలో నీకు సంతృప్తిని నీకు దేవుడు ఇవ్వలేడా? సంతుష్టి నీకు దేవుడు ఇవ్వలేడా? హల్లెలూయా, ఇస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు ఒక దైవజనునిగా నేను ప్రవచిస్తున్నాను, నీ జీవితంలో ఏ కొరత ఉన్నా సరే నలగొట్టుకో, విరగ్గొట్టుకో, ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో తృప్తిపరచకపోతే నన్ను అడుగు. కొలిమిలో పడకుండానే మరి బంగారు తయారైపోదు. కొలిమిలో పడాల్సిందే, వేదన పడాల్సిందే, శ్రమల గుండా వెళ్ళాల్సిందే, అవమానాల గుండా వెళ్ళాల్సిందే. దాని తర్వాత వచ్చేది విక్టరీ, విజయం మనకు ప్రాప్తిస్తుంది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, నాలుగు వేల మందిని పోషించిన దేవుడు, స్త్రీలను పిల్లలను పోషించిన దేవుడు, అంత సమృద్ధిగా ఆహారం పెట్టిన దేవుడు, అక్కడ ఎవరికి ఒక రూపాయి ఆస్తి నష్టం లేకుండా వాళ్ళ ఆస్తులు అమ్ముకొని పరిచర్య చేస్తున్నారు యేసయ్యతో పాటు. శిష్యులు బాగుపడినోళ్ళు, రోగాలు బాగైనోళ్ళు యేసుప్రభుని వెంబడిస్తూ యేసుప్రభు కోసం ఆస్తులు అమ్ముకొని మరి సేవ చేస్తున్నారు. మరి మీ పరిస్థితి ఎలాగుంది? మీ రోగాల నుంచి, కష్టాల నుంచి, వ్యాధుల నుంచి, సావు బతుకుల నుంచి బయటపడ్డాక ఇంకా చాలులే, ఇంకా హ్యాపీగా ఉందామని హ్యాపీగా మంచం మీద కాలు మీద కాలు వేసుకుని, సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చొని ఎంజాయ్గా మీ లైఫ్ టీవీ పెట్టుకొని చూస్తూ ఉంటే కాదు. బైబిల్ చేత పట్టుకొని సేవకునితో పాటు మీరు ఉండాలి, పరిచర్య చేయాలి, అవసరం వచ్చినప్పుడు ఖర్చు పెట్టాలి. దేవుని పని కంటే నీ ఆస్తి గొప్పది కాదు, దేవుని పని కంటే నీ జీతం గొప్పది కాదు, దేవుని పని కంటే రాబడి గొప్పది కాదు. నువ్వు దేవునికి ఇస్తా ఉండు, పెడతా ఉండు, దేవుని కోసం ప్రయాసపడు, అక్కడ ఆస్తి సంపాదించుకో. హల్లెలూయా. పరలోకంలో ఆస్తిని సంపాదించుకో. కాబట్టి ఈరోజు మీరు కూడా దైవజనులకు మరి నిజాయితీగా ఎవరైతే కష్టపడుతున్నారో, మీకు ఆల్రెడీ ఎన్నోసార్లు చెప్పాను, నా పరిచర్య మీకు చూపించాను, నా సేవ మీకు చూపించాను, ఎలా కష్టపడుతున్నాం, ఎలా ప్రయాసపడుతున్నామో, మందిరం విషయం అయితేనేమి, టీవీ మినిస్ట్రీ గురించి అయితేనేమి, మీ ప్రసంగాల గురించి మీకు తెలియపరుస్తూనే ఉన్నాం. ఎందుకు మేము తెలియపరుస్తున్నామంటే మీరు సహకరించే వారిగానే మీరు మీరు ముందుకుండాలి. మీరు చేయలేని పని చేస్తున్న వారికి ఏం చేయాలంటే మీరు బూస్టప్ ఇవ్వాలి. అయ్యా మీ వెనకల మేము ఉన్నాం. పట్టణాలు దాటిపోతున్నారు, గ్రామాలు దాటిపోతున్నారు యేసుతో పాటు. ఊరు వాడ వీధుల్లో ఈ శిష్యులు ఏది కావాలంటది యేసు ప్రభు కొరకు ఖర్చు పెడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, ఆహారం అంటే ఆహారం. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు దగ్గర ఏముంటుందండి? ఆయన దగ్గర ఏం లేదు, డబ్బు ఉండదు ఆయన దగ్గర, నో క్యాష్. కానీ అప్పట్లో కూడా క్యాష్ కావాలి కదా, ఆహారం ఆహారం తినాలన్నా కొనాలన్నా కదా. సమరయ స్త్రీ దగ్గర దేవునితో ఒక మాట, శిష్యులు అయ్యా ఇక్కడ కొంచెంసేపు నువ్వు కూర్చో, మేము వెళ్ళి లోపలికి వెళ్ళి ఆహారము కొనుక్కొని వస్తామంటారు. అంటే దాని అర్థమైంది, కొనుక్కొని రావాల్సిందే ఎవరమైనా, ఎక్కడైనా సరే డబ్బుతోనే ప్రపంచం జరిగేది కదా. కానీ దేవుని సన్నిధిలో ఒక మాట చెప్తాను చూడండి, నువ్వు ఇచ్చేది ఒక్క రూపాయి అయితే ఆ ఒక్క రూపాయి నిజంగా దేవుని కోసం నమ్మకంగా ఇచ్చి, ధారాళంగా ఇచ్చి, ప్రభువా నా దగ్గర ఇదే, నా స్తోమత ఇదే, నా ఒక్క రూపాయి ప్రభుల్లో పెట్టావనుకో, దాన్ని దేవుడు నూరంతలుగా ఆశీర్వది, అంటే వంద రూపాయలు నీకు తిరిగి ఇచ్చేవాడు ఆయన. హల్లెలూయా. నువ్వు దేవునికి కొంచెం ఇచ్చి ప్రభుని చూడు, సమృద్ధిగా ఇచ్చి చూడు, ఎంత తృప్తి ఉంటుందో నీకు. దేవునికి ఎప్పుడు కొంచెం ఇవ్వద్దు, సమృద్ధికి ధారాళంగా ఇయ్యి, ఉన్న దాంట్లో ఇవ్వడం కాదు. ప్రభువా ఇదిగో నాకున్నవన్నీయు నీవిచ్చిన వేసయ్యా, నాకున్నదంతా నీదే. నా స్థలం రాసిచ్చే ప్రభు కోసం, ఇరవై ఐదు సెంట్ల స్థలం మందిరం కోసం ఇచ్చేసే నేను. మందిరం కడుతున్నా, వచ్చే ప్రతి కానుక ప్రతి రూపాయి మందిరం కోసమే. రేపు నేను ఉన్నా లేకపోయినా రేపు అది ఒక దేవుని ఆలయం, పది మందికి ఆసరాగా ఉంటుంది ప్రార్థన చేసుకోవడానికి, స్తుతించడానికి, వాక్యం వినడానికి. హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, నిజంగా ఈ జనరేషన్, ఈ కాలంలో మరి ఈ సంఘము, ఈ కల్వరి ప్రార్థన పర్ణశాలే రేపు ఈ ప్రపంచానికి ఒక ఆశాజ్యోతిగా ఉండబోతా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మందిరంలో జరిగే ప్రార్థనలు, ఈ ప్రసంగాల ద్వారా కొన్ని వేల లక్షల మందిని దేవుడు కదిలించబోతున్నాడు. In the name of Jesus, amen, hallelujah. పరిచారము చేయడానికి సిద్ధంగా ఉన్నావా? పరిచర్య చేయడానికి సిద్ధంగా ఉన్నావా? నాలుగు వేల మందికి పన్నెండు మంది శిష్యులు వంగి లేచి వంగి లేచి వడ్డించి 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 వారి శరీరం నలగొట్టుకుంటారు. వాళ్ళు కూడా ఉపవాసమే ఉంటారు కదండి, కదా. ఇప్పుడు సర్వసాధారణంగా మరి వాళ్ళు కూడా ఉపవాసం ఉంటారు కదా, వాళ్ళు కూడా వాళ్ళు కూడా మనుషులే కదా. ఎందుకు అంత తగ్గించుకున్నారంటే they are honouring Jesus. వారు దేవుని ఘనపరుస్తున్నారు. యేసయ్యా అని ఊరికి నిలబడుకోకపోతే వచ్చి నువ్వు కూడా పది రొట్టెలు పంచవచ్చు కదా, కదా. నాతో అంటారు కొంతమంది, పాస్టరయ్య ఎవరికి నిలబడుకోకపోతే వచ్చి స్టాండ్ పట్టుకో పాస్టరయ్య, వచ్చి సిమెంట్ మోయి పాస్టరయ్య, ఒక గంప ఇసుకెత్తు పాస్టరయ్య. నాకేముంది, నేను చేస్తా, నేనేం మొహమాట పడను, సిగ్గుపడను దేవుని సన్నిధిలో. నేను దేవుని సన్నిధిలో ఏ పనైనా సరే చేస్తా, ఊడుసమన్నా కూడా ఊడుస్తా. నేను చిన్నప్పటి నుంచి వెళ్ళే సంఘంలో అయితే ఊడుసేవాడిని, తుడిసేవాడిని, సాపలేసేవాడిని, సౌండ్ సిస్టమ్ పెట్టేవాడిని, ఎప్పుడన్నా వాష్రూమ్స్ కడిగేవాడిని, సర్వింగ్ చేసేవాడిని, వడ్డించేవాడిని, అన్నం సాంబార్లు వడ్డించేవాడిని. మా సంఘంలో నేను చర్చికి వెళ్ళేటప్పుడు ఎంతో ప్రయాసపడేవాడిని దేవుని రాజ్యం కొరకు. సువార్తకి వెళ్తే పైన కారుకి సౌండ్ సిస్టమ్ కట్టేవాడిని, సైకిల్ దబ్బుతూ వెళ్ళేవాడిని, కంజరు కొట్టేవాడిని, డోలకులు కొట్టేవాడిని, తబలా కొట్టేవాడిని. ఒకటి కాదు రెండు కాదు, దేవుని సేవ చేయడం నాకు భలే ఇష్టం. నా శరీరం నలగొట్టుకోవడానికి నేను ఇష్టపడేవాడిని. అందుకే దేవుడు నన్ను నిలబెట్టాడు. ఈరోజు నా చేతిలో మైకు మీ ముందర నేను ఇలా మాట్లాడగలుగుతున్నానంటే నా వెనుకల ఒక పది పదహైదేళ్ళ కష్టం కృషి దేవుడు చూశాడు కాబట్టి గాడ్ హానర్డ్ మీ. దేవుడు నాకు గౌరవ స్థానం నాకు దేవుడు ఇచ్చాడు, ఈ స్థాయిలో నిలబెట్టాడు. ఒక టీవీ ఛానల్ ఎండీగా, ఒక కల్వరి ప్రార్థన టీవీ ఛానల్, కల్వరి ప్రార్థన పర్ణశాల మినిస్ట్రీస్, టీవీ మినిస్ట్రీ, మరి పరిచర్యలు. సరే అంత బాగుంది, మరి నీ దగ్గర ఎంత ఆస్తుందంటే సున్నా, ఏం లేదు నా దగ్గర, నా అకౌంట్లో జీరో బ్యాలెన్స్ ఎప్పుడు కూడా వచ్చింది. ఒక పొరపాటుని మీరు ఒక ఉదాహరణ ఒక ఐదు వేలు కొట్టారనుకోండి, ఐదు వేలు అప్పుడే ఎవరికైనా ఇది ఇవ్వాలి ఇచ్చేస్తా అంతే. ఒకవేళ ఎప్పుడైనా ఒక పాత బాకు ఉంటుంది, అది గుర్తొస్తుంది, వెంటనే అతను కొట్టేయాలని ఒక సంవత్సరం కిందట తీసుకున్న ఒక వ్యక్తి దగ్గర ఒక రెండు వేల రూపాయలు నా అకౌంట్లో ఖచ్చితంగా ఒక రెండు వేల రెండు వందలు ఎంతో ఉంది. ఆ రెండు వేల రెండు వందలు చూసినప్పుడల్లా ఆ వ్యక్తి గుర్తు వస్తున్నాడు నాకు. వెంటనే ఫోన్ చేసి, అన్న నీ నెంబర్ ఫోన్పే చెప్పు, ఎందుకు దేవుడు సారికి నాకు నీ ముఖమే చూపిస్తా ఉన్నాడు, నీ కొట్టేస్తా. ఫోన్పే నెంబర్ పంపించాడు, కొట్టేస్తా రెండు వేలు. అప్పుడు మనిషి ఎట్లుందంటే ఇంకా అతను అతని ముఖం గుర్తు రావట్లేదు, ఇంకా నాకు ఎస్ఐఎస్ స్వరూపం గుర్తొస్తా ఉంది నాకు. హల్లెలూయా. ఆ రెండు వందలతో తృప్తి పడు అన్నాడు దేవుడు. ఓకే జీసస్, అలాగే ఆ రెండు వందలతో తృప్తి. నిజంగా నేను ఈరోజు తినగలుగుతున్నానంటే దేవుని కృపే, ఈ షర్ట్ దేవుని కృపే, ఈ ప్యాంట్ దేవుని కృపే. నేను తిరిగేది లేదా నేను ఉండేది, నేను ఏం చేసేదైనా సరే without Jesus Kalyan Babu nothing. యేసు లేకుండా కళ్యాణ్ బాబు అస్సలు లేడు. యేసు లేనిదే నేను నడువలేను, ఒక క్షణమైనా బ్రతుకలేను. హల్లెలూయా. యేసు లేకుండా నేను నడవలేను, ఉండలేను, జీవించలేను. నా శ్వాస ఆయనే, నా ఊపిరి ఆయనే, నా ప్రాణం ఆయనే, నా సర్వస్వం ఆయనే. హల్లెలూయా. నాలుగు వేల మందిని పోషించిన దేవుడు. చిన్న కుటుంబం, నా భార్యను నా కూతుర్ని పోషించలేడా? ఒకవేళ సపోజ్ నా బిడ్డ చదువుకి ఫీజులు కట్టలేడా దేవుడు? ఇప్పుడు నేను కట్టే మందిరం దేవుడు పూర్తి చేయలేడా? పోనీ నాకేదైనా సమస్యలు వస్తే, ఆరోగ్య సమస్యలు వస్తే దేవుడు నాకు సహాయం చేయడా?
నా అందరినీ స్వస్థపరిచే దేవుడు నన్ను స్వస్థపరచడా? నన్ను పైకెత్తుకోడా? నన్ను ముద్దు పెట్టుకోడా? ఇంత ప్రయాసపడి ఇంత కష్టపడతా ఉంటే నా చేయి దేవుడు విడిచిపెడతాడా? ఆయన మనుషులు కాదు విడిచిపెట్టడానికి. ఈ లోకంలో మనుషులు విడిచిపెడతారేమో, బంధువులు విడిచిపెడతారేమో, కన్నవారు విడిచిపెడతారేమో, భార్య విడిచిపెడతాదేమో, పిల్లలు విడిచిపెడతారేమో, కానీ దేవుడు నరుడు కాదు విడిచిపెట్టడానికి. ఆయన సర్వశక్తిమంతుడు. నీ చేయిని విడువడు, ఎడబాయడు. శిష్యులకు అదే నేర్పించాడు ఆయన. అందుకే శిష్యులు దేవుని ఘనపరుస్తున్నారు, గౌరవిస్తున్నారు. అందరు కూర్చొని అంటేనే కూర్చున్నారు, నోట్లోంచి ఒక మాట రాలా, సైలెన్స్గా ఉన్నారు. ఎంత ఎంజాయ్గా దేవుడు పెట్టిన ఆహారాన్ని తిని వారు తృప్తిగా తిని నిజంగా అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోవడం మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ జీవితంలో తృప్తి కావాలా? మీ జీవితంలో సమృద్ధి కావాలా? దేవుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. మీకు ఆయన శాంతిని, సమాధానాన్ని ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. నీ జీవితంలో నువ్వు ఏ దానిని బట్టి దిగులు పడద్దు, ధైర్య అధైర్యపడద్దు. దేవుని ఖచ్చితంగా ధైర్యం ఇస్తాడు, శక్తిని ఇస్తాడు, బలముని ఇస్తాడు, నిన్ను పోషిస్తాడు, సంరక్షిస్తాడు. అలనాడు సజీవుడైన దేవుడు నేటికి సజీవుడిగా ఉన్నాడమ్మా. అయ్యల్లారా, అమ్మల్లారా, తాతల్లారా, అవ్వల్లారా, దేవుడు మీ పక్షాన ఉన్నాడమ్మా. దిగులు పడద్దు, భయపడద్దు. మన దేవుని కృప మనకు చాలినదిగా మనకున్నది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి యేసే శిష్యులు లోబడ్డ మనం గమనించాం. వచ్చిన వారందరూ కూడా దేవుని ఆజ్ఞని విని మౌనంగా ఉండడం గమనించాం. ఆ ఏడు రొట్టెలు నా కొన్ని చేపలను మరి మరి ఏడు గంపలు మిగిలినట్టుగా దేవుడు చేయడం మనం చూస్తూ ఉన్నాం. వచ్చిన వారందరూ సంతృప్తిగా తినడం మనం చూస్తూ ఉన్నాం. యేసయ్యతో పాటు ఉన్న శిష్యులు మరి అలాగే స్వస్థతలు మేలులు పొందిన వారు మరి వాళ్ళ ఆస్తులు అమ్ముకొని ఖర్చు పెడుతూ పరిచర్యకు సపోర్టుగా మరి వారు ఉండడము మనం గమనిస్తూ ఉన్నాం. ప్రతి చోట వారు వెళ్ళడం, ప్రతి చోట మరి యేసు ప్రభువుకు వారు స్పాన్సర్ సహకరిస్తూ ముందుకు వస్తూ ఎన్నో రకాలుగా మరి సహకరించడం అనేది మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు మరి దేవుడు మీతో అనేకమైన విషయాలు మాట్లాడుతూ వచ్చాడు. మరి విన్న వాక్యాన్ని దేవుడు నీరు కట్టి ఫలింపు చేయనుగాక. ఆమేన్. మరి ముగింపు ప్రార్థన చేసుకుందాం. అందరము ఏకీ ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రం. విన్న వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి, ఫలభరితంగా చేయండి. ఎందరైతే విన్నారో ప్రభా వారి జీవితంలో కూడా వారికి కావాల్సిన సంతృప్తిని అనుగ్రహించి వారి జీవితంలో మిగులుగా మిగులునట్లుగా సహాయం చేయండి. మేలుకరమైన జీవితాల్లో, ఆశ్చర్యకరమైన జీవితాలు ప్రభా సర్వ సమృద్ధితో వారిని నింపండి, సమాధానంతో వారిని నింపండి, ఆరోగ్యముతో, శక్తితో, బలముతో వారిని నింపమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక.
దయచేసి గమనించండి, ఈ కార్యక్రమం ఎందరైతే మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, లేదంటే రిటైర్డ్ అయిన వారు కానీ, లేదంటే ఏదైనా ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్రతి నెల మీ వంతు మీ భాగం ఆటో డెబిట్ పెట్టేసేయండి. అకౌంట్ డీటెయిల్స్ మీకు ఇస్తాం, ఫోన్ చేస్తే మీకు దేవుడు ఎంత ప్రేరేపిస్తే అంత కానుక ప్రతి నెల నమ్మకంగా ఐదో తేదో పదో తేదో ఒక డేట్ పెట్టేసి ఆటో డెబిట్లో పెట్టేసేయండి. ఎందుకంటే ఈ పరిచర్యకు మీరు ఎంతగానో సహకరించే వారిగా మీరుంటే ఇంకా రోజు రోజుకి ఇంకా మిగిలిన టీవీ ఛానల్స్లో కూడా సువార్త చెప్పాలని ఆశపడుతున్నాను. ఇంకా వివిధంగా యూట్యూబ్ ద్వారా ఎన్నో రకాలుగా అనేక మందికి సువార్తను ప్రకటించాలి, దేవుని రాజ్యాన్ని కట్టాలని ప్రయాసపడుతున్నాను. మీరు కూడా పరిచారము చేయడానికి, పరిచర్య చేయడానికి సిద్ధంగా మీరు ఉన్నట్లయితే మరి మీరు తప్పక మాకు తెలియపరచండి. ఎంతో భారంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మా దగ్గర అయితే ఏమీ లేదు. మరి ఏ రోజుకి ఆ రోజు ఖచ్చితంగా దేవుడు సమకూరుస్తున్నాడు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఒక కుటుంబం స్పాన్సర్ చేసింది, మరి కుటుంబాన్ని దీవించింది గాక. మరి రేపటి దినం మళ్ళీ మీకు యథావిధిగా కార్యక్రమం రావాలంటే మరి మీలో ఎవరైనా కేవలం చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండి నేర్చుకోండి. ఎవరో ఇస్తారులే, ఏదో ఎవరో చేస్తారులే, మా దగ్గర లేదు కదా అనుకోవద్దు. నీ వంతు నీ భాగం ఖచ్చితంగా నువ్వు ముందుకు వచ్చి చేయగలిగితే దేవుని బహుగా ఆశీర్వదిస్తాడు, సర్వ సమృద్ధిగా నడిపిస్తాడు. లేదు అనుకుంటే ఎప్పటికీ మన దగ్గర ఉండదు. నా దగ్గర ఉన్నదంతా నీదే ప్రభువా అని ప్రభు కోసం క్రయమును చెల్లించగలిగితే. సో అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది, గుర్తుపెట్టుకోండి. సువార్త చేయండి. మీరు చేయలేని పని ఒక యవనస్తునిగా నేను చేస్తున్నాను, మీ బిడ్డగా, మీ దైవజనునిగా. మరి కార్యక్రమాలు ప్రసారం చేయబడుతూ ఉంటుండగా మరి మీకు తోచినంత, మీరు దేవుడు మీకు ప్రేరేపించినంత మీరు ముందుకొచ్చి కార్యక్రమాలు మీ వంతు మీరు సహకరించాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తాం. అదే రీతిగా మరి మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. మరి మీ అందరికి చూపిస్తూ ఉన్నాం, మీరందరూ చూస్తూ ఉన్నారు. చూడ్డం మాత్రమే కాక ముందుకు రండి. మందిరానికి ఒక ట్రాక్టర్ ఇసుకకో, కంకరకో, సిమెంట్కో, లేబర్స్కో, ఐరన్ రాడ్స్కో ఏదో ఒకటి మీరు ఎక్కడున్నా సరే ఒకవేళ మీకు ఏదైనా ప్రేరేపించబడితే నాకు తెలియపరుస్తే మరి నేను మీకు డైరెక్ట్గా వాళ్ళ నెంబర్స్ ఇవ్వడమో లేదంటే ఏదో ఒక రకంగా మీకు ఏర్పాటు చేస్తాను. ఒకవేళ మీరు ప్రేరేపించబడితే ముందుకు వచ్చి మరి మందిర నిర్మాణాన్ని కూడా మరి సహకరించండి. మూడు నెలల నుంచి మందిర నిర్మాణం ఆగిపోయింది. మరి దేవుని చిత్తం డిసెంబర్ క్రిస్మస్ కల్లా మరి ఆ మందిరంలో మనం ప్రతిష్ఠ చేసుకోవాలా. అటు కృప దేవుడు మనకు దయచేయాలంటే మరి మనందరం చేయి చేయగలుగుదాం. ఈ కార్యక్రమాలను ఘన విజయం చేస్తున్న దేవునికి మహిమ. మరి కార్యక్రమం ద్వారా మీరు దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. మీ స్పందనలు, మీ ప్రార్థనా సూత్రాలు మాకు తెలియపరచండి. మీ గురించి నేను పాస్టమ్ గారు ప్రార్థన చేస్తూనే ఉన్నాం ప్రతి ఉపవాస ప్రార్థనలో. ఈ శుక్రవారం ప్రత్యేకంగా మరి మీకోసం ప్రార్థనలు చేస్తున్నాం ఉపవాసం ఉండి. మరి మీకు ఏదైనా ప్రార్థనా సూత్రాలు భారములు ఉంటే మొహమాట పడకుండా, సిగ్గుపడకుండా ఇక్కడ కనిపిస్తున్న మా నెంబర్కి ఫోన్ చేయండి. మాకు ఫోన్ చేస్తే మీ పేరు, మీ ఊరు, మీ డీటెయిల్స్ రాసుకుంటాం. మీకోసం ప్రార్థన చేస్తాం ప్రభు సన్నిధిలో. మీ మీ భారాలు మాకు పంచుకోండి. మీకోసం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, సంఘం సిద్ధంగా ఉంది, సహవాసం సిద్ధంగా ఉంది. కాబట్టి మంచిది. మళ్ళీ రేపు రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. Amen, amen. Praise the Lord. May God bless you all.
మరి మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ భీములు వేయడానికి దేవుడు కృప చూపించినాడు. మరి మీరు చూస్తూ ఉన్నారు, చూ అక్కడ నీళ్లు పోసేది నేనే. నేను కూడా వారితో పాటు కలిసిపోయి పని చేయడం ప్రారంభించాను. చూడండి ఎలాగున్నానో దేవుని సేవలో ప్రారంభ దినాలలో ఎంత కష్టపడుతున్నానో.
గమనించండి, ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో, సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన రెండు రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి.
స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.